పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనం.
వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును.
ఇక్కడ రాయబడింది, వాటిని గైకొనుట వలన రాయబడింది గొప్ప లాభము చెప్పండి కలుగును. వాటిని వాటిని నీ సేవకుడు గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. గొప్ప లాభము. వాక్యం గైకొంటే, దేవుని వాక్యం తెలుసుకొని దాన్ని అనుసరిస్తే చెప్పండి ఏమవుతుంది? గొప్ప లాభం. ఎంత గొప్ప లాభం అంటే దేవుని వాక్యాన్ని తెలుసుకొని వాక్యం అనుసరిస్తే వచ్చే లాభముతో సమానమైన లాభము ఇంకా ఏదీ లేదు. కాబట్టి ఏమిటంటే ఈ దేవుని వాక్యం ద్వారా గొప్ప లాభము, గొప్ప లాభము. కాబట్టి వాటిని గైకొనుట వలన వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. కాబట్టి సోదరుడ సహోదరి, దేవుని వాక్యాన్ని అనుసరిస్తే వచ్చే లాభముతో సమానమైనది ఏదీ లేదు. అంత లాభం ఉంది. ఇక్కడ మన జీవితాన్ని మార్చివేస్తుంది. అప్పుడు గొడవలు, అసమాధానం, నెమ్మది లేదు, ఆరోగ్యం లేదు, అది లేదు, ఇది లేదు అనుకునే దరిద్ర జీవితము సంతోషం, ఆనందం, పరవలు దొక్కే సంతోషంతో ఉంటాం. ఎందుకంటే సరైన సత్యాన్ని మనం ఎరిగి ఉంటాం. దేవుని వాక్యం సరిగా మనల్ని నడిపిస్తుంది. అలానే నీ వ్యాపారం లాభాల్లో రావాలన్నా నీకు వాక్యం తెలిసి ఉండాలా. అలానే నీ ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్న వాక్యం తెలిసి ఉండాలా. అలానే నీ కుటుంబ జీవితాన్ని, భార్యాభర్తలు సంతోషంగా, సుఖంగా, ప్రశాంతంగా జీవితాన్ని నడుపుకోవాలంటే దేవుని వాక్యం తెలిసి ఉండాలా. నీ బిడ్డలను పోషించాలంటే, నడిపించాలంటే ప్రతిదానికి కూడా దేవుని వాక్యం అనుసరించి వెళ్తే గొప్ప లాభము సోదరుడే సహోదరి. కాబట్టి ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తా. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై రెండవ వచనం. కీర్తన నూట పంతొమ్మిది డెబ్బై రెండవ వచనం.
వేలకొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు.
హల్లెలూయా. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు అది. తర్వాత యాభై నాలుగో వచనం,
యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను.
యాభై ఆరో వచనం.
నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొంచున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది.
యాత్రికుడైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు నాకు హేతువులాయెను. అంటే యాత్ర అంటే జీవితం అంటే ట్రావెలింగ్ అనమాట, ఇది ప్రయాణం. కాబట్టి ఈ జీవితంలో నేను పాటలు పాడుతూ సంతోషంగా, ఆనందంగా ఎగురుకుంటూ, ఆనందిస్తూ, సంతోషంగా ఆ విధంగా నా జీవితం ఎంతో పరవశిస్తూ వెళ్ళడానికి కారణం ఏమిటంటే రాయబడింది నీ కట్టడలు హేతువులాయెను. హేతువు ఏమిటంటే నీ వాక్యము. కాబట్టి నీ ఉపదేశం అనుసరించి నడుచుకుంటున్నాను, ఇదే నాకు చెప్పండి వరముగా దయచేయబడి గొప్ప వరము. దేవుని వాక్యం తెలుసుకొని వాక్యాన్ని అనుసరించడము గొప్ప వరము. అందుకోసమని ఒక ఆయన అన్నాడు, మొత్తం అంతా తీసుకోండి, అయితే నాకైతే ఈ వాక్యము నా ప్రభు నాకు ఇవ్వండి చాలు, you take whole world, నాకు ఇది చాలు అన్నాడు. ఎందుకంటే దీంతో అంత మళ్ళీ సృష్టించవచ్చు. దేవుని బిడ్డ, దేవుడిచ్చిన వాక్యము, ఆ వాక్యం ద్వారా మనం పొందుకున్న మేలు, మన కుటుంబ జీవితము, మన ఉద్యోగము, మన వ్యాపారము, మన బిడ్డల విషయంలో ప్రతి దాంట్లో కూడా మార్పు, క్షేమము, సంతోషము, ఆనందం సమస్తమును మార్చే దేవుని వాక్యాన్ని బట్టి ప్రభుని స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం.